ఇప్పుడు ఐటమ్ మనకి కొత్తది వచ్చింది కదా, ఇది కూడా రీస్టాక్ చేయించాం కదా. ఇది కూడా మనం టూ ఫార్టీ నైన్ సేల్లో స్పెషల్ కలెక్షన్ అడుగుతున్నారు కాబట్టి జనాలు, ఇది కూడా మనం టూ ఫార్టీ నైన్ ఇద్దాం.
అలాగే
మేడం గారు ఒకసారి ఫోన్ చేయి, మేడం గారు కూడా వస్తారు.
అలాగే చేద్దాం.
సార్ చూ డిజైన్ కూడా బాగున్నాయి కాబట్టి, కొత్త డిజైన్స్తో డిజైన్స్ కూడా బాగున్నాయి కాబట్టి ఇట్లా టూ ఫార్టీ నైన్ మన లాస్ట్ వీడియోలో చాలా మందికి ఇవ్వలేకపోయాం కాబట్టి మళ్ళీ రీస్టాక్ చేయించాం కాబట్టి ఒకసారి మేడం గారికి కూడా కాల్ చేద్దాం.
ఇది చెయ్యన్నా.
హలో మేడం, ఎక్కడున్నారు
ఈరోజు రాలేదండి, ఇంట్లోనే ఉన్నాను.
మేడం? ఫుల్ క్రౌడ్, కస్టమర్లు అందరూ ఐటమ్ కావాలి ఐటమ్ కావాలి వీడియో కావాలని ఫోన్స్ వస్తున్నాయి.
ఇప్పుడు మాత్రం నన్ను వీడియోకి పిలవకండి. బాగా టెన్ డేస్ ఫుల్ వర్క్ చేసాం జాయిన్స్ వాళ్ళు, మా వల్ల అయితే ప్లీజ్ అండి. రేపు వస్తా కంపల్సరీ. ఏం ఐటమ్ వచ్చింది ఇంతకీ?
Fancy item two forty nine sale చాలా మంది అన్న రీస్టాక్ చేయించని అడిగారు, వాళ్ళ కోసం టూ ఫార్టీ నైన్ ఐటమ్ తెప్పించాను. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు రావాలి.
ప్లీజ్ అండి, అస్సలు ఓపిక లేదండి ఈ రోజు. అసలు ఈరోజు పెట్టుకోలేక షెడ్యూల్ ఏమి.
లేదు మేడం,
లేదు మేడం, ఎవరిది పెట్టుకోకపోయినా మాది మడికి పెట్టుకోండి షెడ్యూల్లో.
కలెక్షన్ ఏమన్నారు?
two forty nine sale
Two forty nine sale. చీరలు మరి ఏంటి, చీరలు ఏంటి? నార్మల్గా లేకపోతే
fancy fancy madam, మొత్తం ఫ్యాన్సీనే.
ఫ్యాన్సీలు మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్సే.
ఉన్నాయా టూ ఫార్టీ నైన్కి?
టూ ఫార్టీ నైన్ కొత్త ఫ్యాన్సీ మోడల్స్ వచ్చాయి మేడం. మనం లాస్ట్ వీడియోలో చాలా మందికి ఇవ్వలేకపోయాం టూ ఫార్టీ నైన్ సేల్ ఇవి, దానికోసం మళ్ళీ అది రీస్టాక్ చేయించాము.
సరే అండి, తప్పకుండా వస్తాం. అంటే సైడ్ ఉంది కానీ మీరు టూ ఫార్టీ నైన్ అంటున్నారు, కస్టమర్లు అంటున్నారు.
Okay
కస్టమర్లు అంటే అది కూడా మీ ఆఫర్ అంటే చాలా ఎదురు చూస్తూ ఉంటారు.
ఓకే
ఇప్పుడు నేను ఇంకా లెగవాల్సిందే, రెడీ అవ్వాల్సిందే. సరే అండి, just ఒక ట్వంటీ మినిట్స్ కానీ లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ లో షాప్ దగ్గర ఉంటారండి.
okay ఓకే మేడం, ఓకే కొంచెం త్వరగా వచ్చేయండి.
ఆ, మళ్ళీ మీ ఒక్క వీడియోనే ఒక్కటే తీస్తాను, మళ్ళీ రెండోది అనబాకండి, వెంటనే వెళ్ళిపోతాను.
అడగను అడగను అడగను.
ఒక్క మీ ఒక్క వీడియోకే వస్తారు. మన- మీరు ఇచ్చే ఆఫర్ మన కస్టమర్లకు అందాలని అంతే.
ఓకే ఓకే మేడం, అలానే. ఓకే మేడం, రెడీ రెడీ చేసేస్తాను.
ఓకే అండి, రెడీ పెట్టుకోండి. బాయ్ అండి.
Okay madam, bye.
నా ఇదంతా నేను వీడియో తీసాను. ఇప్పుడు మేడం రంగాన్ని
ఇది మేడం గారితో మాట్లాడింది కూడా
మొత్తం తీసాను. ఇది కూడా ఈ క్లిప్పింగ్ కూడా వీడియోలో యాడ్ చేయిస్తా.
సరే చేయించు.
ఓ చేపించి బాగుంటుంది. ఎందుకంటే కస్టమర్లకి ఎలా ఫోన్ చేస్తున్నాం, వీడియోస్కి ఎలా వస్తున్నారు అని కస్టమర్లకు కూడా తెలిసింది కాబట్టి అలానే చేయించాం.
ఓకే.
Hi madam,
so ఈరోజు రెస్ట్ తీసుకుంటుంటే కాల్ చేసి స్పెషల్ అని చెప్పారు. మరి మామూలుగా ఉండకూడదు చీరలు.
స్పెషల్గానే ఉంది.
Thank you, thank you so much అండి.
ఇవన్నీ మనం టూ డబల్ నైన్లో ఇచ్చినాయి, అలానే త్రీ ఫార్టీ నైన్లో ఇచ్చినవి కూడా ఉన్నాయి. ఈరోజు special offer only for two forty nine sale అనేసి two
కేవలం two forty nine rupees.
Only two forty nine.
forty nine.
ఓకే.
ఒకటండి, హోల్సేల్ వాళ్ళకి కంటిన్యూటీగా వీడియో కాల్స్ ఫెసిలిటీ ఇస్తున్నాము. ఇంకొక విషయం, చాలా మంది అన్న మాకు ఇవ్వట్లేదు, మాకు ఇవ్వట్లేదు.
కాటన్ బ్రాసో కదండి?
పక్కా కాటన్ బ్రాస్ మేడం ఇదిగో.
కాటన్ బ్రాసో మేడం, మీనాక్షి పట్టు బ్రాసో అది, ఇది కాటన్ బ్రాసో.
ఫోర్ హండ్రెడ్ వరకు ఉంది.
రెండు కూడా అబోవ్ ఫైవ్ హండ్రెడ్ ఉండే ఐటమ్స్ అండి.
అవునవునవును.
Only two double nine.
కేవలం
Two four nine అంటే
Two four nine.
two four nine అని ఫోన్ చేశారు మీరు.
మా వాడు అమ్మిన రేట్లో గుర్తుండిపోయి
Two forty nine two forty nine rupees only అనమాట.
two forty nine sale.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మంచి మెరూన్ అండి. మనకి వచ్చరికి కలంకారీ dancing doll design and cream colour మీద వర్లిన్ డిజైన్ అనమాట. కింద బార్డర్ చూడండి, just two forty nine rupees only అండి. And thick royal blue and మనకి వచ్చరికి గ్రే కలరు,
ఒకటి కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చండి.
yellow, orange,
ఒకటి నుంచి మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. Only two forty nine.
bandhani design అండి.
Bulk కావాలన్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోండి, పిక్స్ అడగద్దు దయచేసి.
ఏమండి, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ పండగ వరకేనా లేకపోతే
పండగ వరకు అన్నాము, కానీ మనం దాదాపుగా చాలా మందికి ఇవ్వలేకపోయాం కాబట్టి దీన్ని నేను సండే వరకు ఎక్స్టెన్షన్ చేస్తున్నాను.
సండే వరకు?
సండే వరకు కూడా మీకు ఈ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది.
సో నైన్ శారీస్
తొమ్మిది తీసుకున్న వాళ్ళకి
Only R T C వరకే.
తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
అది గమనించండి.
కొంతమంది ఏంటంటే కొరియర్ కూడా ఉందంటున్నారు అంటున్నారు. లేదు, కొరియర్స్కి ఏం లేదు మేడం, ఓన్లీ
కొరియర్ చెప్పలేదు మనము,
ఓన్లీ ఆర్టీసీ
ఆర్టీసీ వరకు మాత్రమే.
ఓన్లీ ఆర్టీసీ వరకు మాత్రమే అనమాట. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి ఆర్టీసీకి.
ట్రాన్స్పోర్ట్ అంటే కొంతమంది ఆర్టీసీ ఫెసిలిటీ లేని వాళ్ళు సింధు ట్రాన్స్పోర్ట్కి వేయండి, లేకపోతే నవత ట్రాన్స్పోర్ట్, వేరే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ అడగండి. ట్రాన్స్పోర్ట్ ఏదైనా సరే ఇస్తానండి.
ఇక మేడం
సో నావీ బ్లూ మనకి వస్తే రెడ్ విత్ మనకి బ్లూ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. అలానే మనకి వస్తే black and red colour, so super. అలానే మనకి వచ్చరికి cream and green and grey colour border, orange colour and మనకి కలంకారీ.
నెంబర్ ఆఫ్ డిజైన్.
సూపర్ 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 అండి.
ఒకటండి, ఇవన్నీ కూడా ఏదైనా చిన్న మిస్ప్రింట్ are weaving defect రావచ్చు అని తీసుకోండి. దాదాపుగా రావు, వన్ పర్సెంట్ రావచ్చు అని తీసుకోండి.
Just price two forty nine. ఇదే ప్రైస్కి మీరు సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు అనమాట.
Two forty nine only.
అలా కాదు మీరు ఎవరైనా తొమ్మిది కనుక తీసుకున్నారంటే మీకు వచ్చేసరికి వీడియో కాల్ ప్రొవైడ్ చేసి ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారు.
హ్యాపీగా
పైన ఎక్స్ట్రా ఒక రూపాయి కూడా ఛార్జ్ అయితే పడదన్నమాట. అన్ని కూడా ఫ్యాన్సీలు అండి. సో మిస్ చేసుకోవద్దండి.
ఫ్యాన్సీ శారీస్ మొత్తం Saturday Sunday two days special sale అండి ఇది.
Two forty nine rupees only.
టూ డేస్ అన్నాడు కదా అని చెప్పి మీకు నచ్చినప్పుడు వీడియో కాల్ చేస్తే ఐటమ్ దొరకదు మేడం.
షాప్ని విజిట్ చేయాలంటే
వీడియో రిలీజ్ అవ్వగానే ఫాస్ట్ గా బుక్ చేసుకుంటేనే ఐటమ్ దొరుకుతుంది. ఎందుకంటే చాలా మందికి ఇవ్వలేకపోయాం కాబట్టి మళ్ళీ ఆఫర్ పెట్టాల్సి వస్తుంది.
మళ్ళీ ఆఫర్ పెడుతున్నారు. యాక్చువల్లీ నాకు చెప్పారు ఆఫర్ అంటే ఫెస్టివల్ ముందు రోజు అన్నీ కూడా కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి, సిక్స్ సిక్స్ ఫార్టీ నైన్ అలాంటివి వచ్చినాయి అని చెప్పారనమాట.
సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ కూడా వచ్చినాయి మేడం.
కూడా వచ్చినాయి అని చెప్పి చెప్పారు.
అంటే ఒక్క చీర చూపిద్దాం, మీకు చెప్పాను కాబట్టి.
షూర్ అండి, షూర్ షూర్.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అండి ఇవి కూడా.
ఇదిగో
ఫుల్ కలెక్షన్ వచ్చేసింది అవైలబిలిటీలో. ఇంకా కలెక్షన్స్ చాలా వచ్చినాయి.
ఇదిగో. అసలు చూడండి కలర్ ఎలా ఉంటుందో.
ఇవి మళ్ళీ మీరు వీడియోలో అన్న చూపించారు కదా అని అడగద్దు.
ఓకే.
ఇవన్నీ సెవెన్ హండ్రెడ్ hundred
యాక్చువల్లీ ఆ video
seven hundred ఇవన్నీ
రేంజ్వి.
యాక్చువల్లీ ఆ వీడియో అని చెప్పారనమాట. కానీ కస్టమర్లు ఇంకా టూ ఫార్టీ నైన్ అడుగుతున్నారని ఒక ఉద్దేశంతో టూ ఫార్టీ నైన్ నన్ను కూడా లే లేపి షెడ్యూల్ పెట్టి మరి పిలిపించి మరి వీడియో తీస్తున్నారు, చూసారు కదా. సో సూపర్ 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 అనమాట.
తప్పదు కస్టమర్ల కోసం.
గ్రీన్ అండ్ కస్టమర్లు ఫస్ట్ మన దేవుళ్ళు. పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అండ్ చెక్స్ అనమాట. చాలా బాగుంది. గ్రీన్ అండ్ నావీ బ్లూ, అలానే క్రీమ్ విత్ మనకి వచ్చేసి సూపర్ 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 అండి. కానీ ఏదేమైనా ఈ ట్రిప్లో కొంచెం లిమిటెడ్ స్టాక్ అని బై చేసుకోండి. ఏదేమైనా కొంచెం మిస్ప్రింట్స్ ఉంటాయని చెప్పేసి తీసుకోండి. ఇది ప్యూర్ డోలా పట్టు, మంచి గ్రీన్ కలర్ అనమాట.
ఇదిగోండి
కలంకారీ పళ్ళు,
డిజైన్ అంతా చూడండి ఎంత బాగుంది.
సూపర్. రామా గ్రీన్ అండ్ కలంకారీ బ్రాసో.
ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అమ్మినాయి మేడం. ఇవన్నీ కాటన్ బ్రాసోలు ఇవి.
అవునవునవును, ప్రెసెంట్ ఇప్పటికి కూడా స్టిల్ ఇవన్నీ కూడా షోరూమ్ టేస్ట్ ఉండే బ్రాసోలు అండి. వెరీ వెరీ నైస్ అనమాట.
All collection only two forty nine అండి.
కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అభయాంజనేయ కట్ పీసెస్ అండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
డిజైన్స్ చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for two forty nine.
Super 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 bandhani design, orange, lemon yellow,
Single sari కూడా తీసుకోవచ్చు. Red and black.
red colour and black colour border, golden yellow colour and dark బచ్చల పండు షేడ్ కింద బార్డర్ చూడండి. సో సారీ అనమాట. రియలీ నైస్ అండి.
ఇదిగోండి
పోచంపల్లి డిజైన్, జెరీ లైన్స్, పళ్ళు, sari super. And navy blue and మనకి పింక్ కలర్ హాతీ బార్డర్ అయితే వచ్చింది. సారీ డిజైన్ అనమాట. ప్యూర్ కాటన్ బ్రాసోలు, మీనాక్షి పట్టు బ్రాసోలు.
ఇప్పుడు ఈ ఒక ఆరేడు చీరలు వచ్చినాయి.
అవునవునవును, కలర్స్ చేంజ్ అవుతూ మనకు ఒక సిక్స్ are seven colours అయితే వచ్చినాయండి. So really really nice. Dark ash colour, two forty nine rupees only అండి. సో వీటి డోలాలు
డోలా మనం టూ డబల్ నైన్ ఇచ్చినవండి. ఇవి కూడా కొంచెమే ఉన్నాయి మా దగ్గర, అందుకోసం ఇవి కూడా ఈ two forty nine sale ఇచ్చేస్తున్నాం.
two forty nine సేల్లో ఈ కలెక్షన్ కూడా కలిపేస్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా.
లిమిటెడ్ స్టాకే ఉందండి ఇది, మళ్ళీ తర్వాత అడిగితే ఉండదు, కొంచెం త్వరగా బుక్ చేసుకోండి.
ఇదిగోండి ఇదే ఈ డిజైన్ కూడా అదే ప్రైస్.
ఇదిగోండి,
ఓకే,
రెండు డిజైన్స్ కూడా సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం, only for two forty nine. చూడండి,
super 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 colours. Krishna blue and pink and lavender, ద్రాక్ష గ్రీన్ అండ్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ, అలానే నెమలి పింఛం బ్లూ అండ్ పింక్ అండ్ మనకి పర్పుల్, కృష్ణ బ్లూ కలర్ కేమో మనకి బ్లూ కలర్ బార్డర్.
ఇలా సెట్ వైజ్గానే ఉన్నాయండి ఇవి, ఫ్రెష్లే ఇవి మటుకి.
ఇదిగోండి దీంట్లో కలర్స్.
అండ్ కలంకారీ జరీ బార్డర్స్ లో పికాక్స్ లో మనకి డబుల్ పికాక్స్ లో కలర్స్ కూడా వచ్చినాయి అనమాట. వైన్ గ్రీన్, పింక్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మంచి green colour, so maroon and మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. Just price two forty nine rupees only అండి. Black and maroon red.
వైట్ ఎక్సలెంట్ ఉంటాయండి ఇవన్నీ కూడా saris. Only two forty nine single sari కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఇవన్నీ ఈ ప్రైస్కి వచ్చే ఐటెం కాదు మేడం ఇది. వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇవి కూడా చాలా బాగుంది, ఫ్యాన్సీ డిజైన్, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం. అసలు ప్రైస్ అయితే అన్బిలీవబుల్ అండి. ఒక డైలీ వేర్ శారీ రావట్లా మనకు వచ్చేసరికి, అలాంటిది టూ ఫోర్
డైలీ వేర్స్ మంచి కావాలంటే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ పెట్టాలండి.
అవును,
అలాంటిది ఫ్యాన్సీ శారీస్ మనకి టూ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి.
అది కూడా తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ట్రా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది.
ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తున్నాయి.
అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఆర్టీసీ వరకే ఫ్రీ ట్రాన్స్పోర్టు, మళ్ళీ అదొకటి గమనించండి. ఓకే, వైట్ అండ్ మనకి మెరూను, క్రీమ్ కలర్కి ఏమో పైన మనకి పింక్, కింద navy blue colour border, cream కలర్కి మనకి ఎల్లో
దీంట్లో కూడా కలర్
కాటన్ brasso
with green అనమాట, black and red.
colour combinations designs
Super super
ఇదిగో
అయితే చాలా
super lemon
design చూడండి.
డిఫరెంట్గా ఉన్నాయి.
yellow colour. So white and red colour, super bandhani and మనకి వచ్చరికి లావెండర్ అనమాట. సూపర్, వెరీ గుడ్ షైనింగ్ అండి, very good shining. Maroon red and మనకి బ్రిక్ కలరు. చాలా ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, అడుగుతూనే ఉన్నారు. Two forty nine, one double nine, two double nine sale అన్నీ కూడా ఫుల్ ఫుల్ సక్సెస్ చేశారు. అండ్ చాలా మంది కస్టమర్స్ అయితే మాత్రం ఫుల్ నీడ్ ఉందని మాకు అర్థమైంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా సారీస్ వేశారు ఇప్పటికే, దాదాపు ఒక టూ ఫిఫ్టీ వరకు సారీస్ అయితే మనమైతే వాచ్ చేసామండి. So beautiful, three hundred saris.
ఈ మొత్తం three hundred saris madam. ఈ లాట్ మొత్తం మనకి త్రీ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి ప్రెసెంట్ అవైలబిలిటీలో. ఇవన్నీ కూడా ఓన్లీ టూ ఫార్టీ.
ఎవరైనా తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకుంటే వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉందన్నమాట. అది కూడా అయితే గమనించండి, వీడియో కాల్ ప్రొవైడ్ అయితే కూడా చేస్తాము. అండ్ ఒక త్రీ హండ్రెడ్ సారీస్ అయితే టూ ఫార్టీ నైన్లో అయితే పెట్టేశాము. సూపర్గా అయితే బై చేసుకోండి. సో ఇదనమాట కలెక్షన్, చాలా బాగుంది. టూ ఫార్టీ నైన్లో ఇన్ని సారీస్ చూపించడము, అది కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడము, ఆర్టీసీ తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకుంటే అలానే ఫ్రీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడము అండ్ వీడియో కాల్ ఇవ్వడము అన్నీ సూపర్ అనమాట.
ఇదే కాదు మేడం, ఇంకోటి కూడా ఉంది మేడం. ఈ రోజు వీడియో స్పెషల్ ఏంటంటే ఒక టూ ఫార్టీ నైన్ కలెక్షనే కాదు, టూ డబల్ నైన్ లో కూడా కొత్త
ఇంకొకటి కూడా ఉందా? ఇంకోటి ఏంటి?
టూ డబల్ నైన్లో చాలా మంది అడిగారు
కలెక్షన్ వచ్చింది.
ఓ సూపర్.
టూ డబల్ నైన్ కూడా చాలా మందికి వెళ్ళపోయాం, కొత్త డిజైన్స్ వచ్చినాయి. దాంట్లో కూడా రెండు సేల్స్
రెండు సేల్లు కలిపా ఇప్పుడు
కలిపి
కల్పిస్తున్నాం, two forty nine two double nine
two double nine కూడా.
రెండు.
ఓకే,
ఒకటి madam. Two forty nine two forty nine nine తీసుకుంటేనే మీకు ఫ్రీ ఆర్టీసీ వస్తుంది. Two double nine two double nine nine తీసుకుంటేనే ఆర్టీసీ ఫ్రీ ఇస్తుంది.
అవునవును.
దాంట్లో సగం దాంట్లో సగం తీసుకుంటే ఫ్రీ ఆర్టీసీ రాదు. ఓకేనా? ఇప్పుడు టూ డబల్ నైన్ సేల్ కూడా స్టార్ట్ చేద్దాం. దీని మీద వేసి
సో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇదైతే మాత్రం. ఇప్పుడు టూ ఫార్టీ నైన్తో పాటు టూ డబల్ నైన్ కూడా,
ఇక్కడితో మనకి two forty nine sale close అయిపోయిందండి.
two forty nine sale,
ఇక్కడ నుంచి మనకి వైట్ శారీతో start, only cream
cream cream
ఇదిగోండి
శారీతో two double
కలర్తో two
two double
nine sale.
double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అన్నమాట.
nine. ఇదిగోండి బ్లౌజ్
సూపర్. పళ్ళు బ్లౌజు
శారీ ఇదిగోండి, దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Two double nine two double nine sale కూడా ఇందులోనే అనమాట.
Only two double nine.
ఈ వీడియోలోనే రెండు కలిపి పెట్టేశాము, మిస్ చేసుకోవద్దండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ సేల్ అండి. ఇప్పటిదాకా చూపించిన మీరు టూ ఫార్టీ నైన్ సేల్. ఇక్కడ నుంచి మీరు చూస్తున్నది two double nine sale.
Bottle green, olive green and lavender colour, అలానే మనకి వచ్చేసరికి ఆనంద బ్లూ కలరు అండ్ సూపర్ అండి, సూపర్ super.
Wholesale వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా మీరు వీడియో కాల్ చూసైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, నా ఒకటే అనుకుంటున్నారు, ఇదిగోండి
అసలు చాలా బాగున్నాయి saris. Full కలర్స్,
ఎన్ని ఎన్ని కావాలి. ఇదిగో నెంబర్ ఆఫ్గా ఉన్నాయి designs.
number of number of.
ఇదిగోండి, చూడండి,
అసలు ఇవి చాలా బాగా సేల్ అయినాయి కదండి, వీటి గురించి మళ్ళీ చెప్పాలి.
ఈ కలరు ఒక వంద చీర వచ్చినాయండి.
ఓకే, ఇదంతా థ్రెడ్ వీవింగ్, మళ్ళీ ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక యాభై చీర వచ్చినాయి.
లాస్ట్ టైం వీడియోలో చెప్పాం మనము, అండ్ ఈసారి వీడియోలో కూడా చెప్దాము. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట. Two double nine and lavender colour మీకు ఫుల్ స్టాక్ ఉంది.
ఇదిగోండి, దీంట్లో ఈసారి మనకి ఫోర్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
మెరూను,
ఇదిగోండి కలర్,
ఓకే,
ఇదిగోండి, ఈ కలర్కి ఎంత క్వాంటిటీ ఉందని చూపించడానికి మీకు అలా చూపిస్తున్నాము. చూడండి, దీంట్లో ఫోర్ కలర్స్ వస్తే ప్రతి కలర్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి,
టూ డబల్ నైన్ అండి. మెహందీ గ్రీన్, కృష్ణ బ్లూ చూపించాము, అలానే మెరూన్ రెడ్ చూపించాము, ఇప్పుడు మెహందీ గ్రీన్ చూపిస్తున్నామండి.
ఇది చూడండి,
ఫుల్ స్టాక్, ప్రతి కలర్కి ఒక ఇరవై ముప్పై పీసెస్లు అయితే వంద పీసెస్ల వరకు ఉన్నాయన్నమాట.
ఇదిగోండి, ఒక ఇరవై ముప్పై కాదు, ఒక నలభై యాభై వరకు కూడా ఉన్నాయి ప్రతి కలర్లో కూడా.
నలభై యాభై. డార్క్ మనకు వచ్చేసరికి గ్రీన్ అనమాట.
ఇదిగో ఎన్ని కావాలి.
ఈ కలర్
ఎన్ని కావాలో అంత స్టాక్ అనమాట. Just two double nine, single sari తీసుకున్న సేమ్ ప్రైస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి వెరీ డార్క్ రెడ్ అనమాట. అంతా కూడా పైథాని టమాటా రెడ్,
టమాటా కలర్, టమాటా కలర్ ఇదిగోండి దాంట్లో కలర్స్.
ఇదిగోండి, ఒక్కొక్క కలర్లో ఎంత స్టాక్
full stock
ఇదిగోండి బ్లూ,
ఉందంటే మీకు చూపిస్తున్నాను నేను ఇట్లాగా.
blue,
మీకు ఇదే కలర్లో ఎన్ని కావాలన్నా తీసుకోండి. అన్న ఇన్ని చూపించారు కదా సింగల్ ఇస్తారని డౌట్ ఏం లేదు. మీరు సింగల్ నుంచి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఎన్ని కావాలన్నా ఇస్తామండి.
okay, full
ఇదిగోండి దాంట్లో
blue colour
full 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 blue, two double nine only, two double nine only. ఇందాక టొమాటో రెడ్ చూసాము, ఇప్పుడు మనకి మిర్చి రెడ్.
ఇవన్నీ కూడా అండి చిన్న మిస్ప్రింట్ are weaving defect రావచ్చు అనే తీసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఏం రాదు, కానీ వన్ పర్సెంట్ రావచ్చు అని తీసుకోండి.
ఇదిగోండి కలర్,
సో ఫ్రీ ట్రాన్స్పోర్ట్లు కావాలంటే మీరు వచ్చరికి టూ ఫార్టీ నైన్లో తొమ్మిది తీసుకోవాలి, లేదంటే టూ డబల్ నైన్లో తొమ్మిది తీసుకోవాలి.
రెడ్
అప్పుడే మీకు ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే వస్తుంది.
తొమ్మిది తీసుకోవాలి.
అదైతే గమనించండి, ఎవరు కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఈసారి వీడియోలో two forty nine, two double nine రెండు కలిపి అయితే పెడుతున్నారనమాట. Super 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 pink colour and మనకి పైతాని బార్డర్, రిచ్ పళ్ళు.
ఇదిగోండి ఇదిగోండి పళ్ళు ఎంత రిచ్గా ఉంది. ఇది ఒకటి కాదు మేడం, అదిగోండి
ఫుల్ ఫుల్ అదే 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 two double nine only.
ఓ ముప్పై చీర ఉన్నాయండి ఇదే colour.
Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. Two forty nine sale, two double nine sale రెండు కలిపి ఒకటేసారి అయితే పెట్టేశారు. మంచి మనకి pink and navy blue colour, ఏదైనా క్వాంటిటీ ఉందండి, క్వాంటిటీ ఉందన్నమాట.
ఇదిగోండి ఎన్ని
స్టాక్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి, వదులుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం రియల్లీ నైస్.
అంటే ఇవాళ నేను ఇంత క్వాంటిటీ మీకు మళ్ళీ క్లారిటీ చూపడానికి ఏంటంటే, అన్న నిజంగా మీరు కొంచెంసేపు తర్వాత లివ్ అంటున్నారు లివ్ అంటున్నారు అంటున్నారు. ఇన్ని ఉన్నా కూడా లివ్ అంటున్నారు అంటే సేల్ ఎలా స్పీడ్ ఉందో ఆలోచించండి.
ఇదిగోండి ఎన్ని
ఫోన్లు వస్తూనే ఉన్నాయి, అసలు ఆగట్లేదు అసలు.
మీకు ఎన్ని కావాలి చూడండి.
చూడండి, ఇదే కలర్ ఎన్ని పీసెస్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ముప్పై పీసెస్ ఉన్నాయన్నమాట.
ఇదిగోండి, అది సిల్వరు, ఇది గోల్డ్ టైప్ లైట్ గా, లైట్ వేరియేషన్ అంతే, పెద్ద తేడా ఉండదు.
Okay, two double nine, two double nine only. Two forty nine కూడా చూపించామండి, టూ డబల్ నైన్ కూడా చూపిస్తున్నాము.
ఇదిగోండి కలర్స్,
Okay, Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది.
ఒకటే కలర్ ఎన్ని కావాలన్నా దొరుకుతున్నాయి.
మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఫుల్ స్టాక్ అయితే ఉంది. అండ్ టూ ఫార్టీ నైన్ మీద, టూ డబల్ నైన్ మీద రియల్లీ సర్ప్రైజు. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది.
లైట్ గా వీవింగ్ డిఫెక్ట్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదైనా వస్తుంది అనుకునే తీసుకోండి.
ఓకే అండి.
ఇదిగోండి ఎన్ని కావాలని ఉన్నాయి.
ఇదిగోండి అది ఆ కలర్, దాంట్లో ఎల్లో, దాంట్లోనే క్రీమ్ కలర్.
అందులోనే ఇంకో మళ్ళీ కలర్ మారి దానిలోనే త్రీ కలర్స్. ఇదే డిజైన్లో మనకి రామా గ్రీన్ ఉంది, క్రీమ్ కలర్ ఉంది, అలానే మనకి ఎల్లో కలర్ ఉందన్నమాట.
ఇదిగో
త్రీ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది.
ఇందాక క్రీమ్ అండ్ రెడ్ చూపించాడు కదండి, దాంట్లోనే క్రీమ్ అండ్ పింక్ కూడా ఉంది.
అవునండి, క్రీమ్ అండ్ పింక్ కూడా ఉంది.
అవి కూడా ఒకటి రెండేం కాదండి, ఒక్కొక్క కలర్కి ఎన్ని ఉన్నాయి చూడండి.
Cream red, cream pink, cream red two double nine start అయిన ఫస్ట్ వేసాము.
లాస్ట్ కూడా వేస్తాను. ఇప్పుడు క్రీమ్ అండ్ పింక్ వేస్తున్నా last.
Cream and pink, okay okay.
ఇదిగోండి ఇదిగోండి
Cream pink ఉంది, క్రీమ్ రెడ్ ఉంది, క్రీమ్ పింక్ ఉంది, క్రీమ్ రెడ్ ఉంది.
సేమ్ రెడ్ ఉంది.
ఇలా ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ అండి. టూ డబల్ నైన్ రెండు కూడా చూపించాను మీకు. ఈ ఆఫర్ అనేది Saturday Sunday two days special offer అనేది ఉంది. వీటికి కూడా నేను అడిగేది ఒకటండి, లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఇవన్నీ మర్చిపోవద్దు.
Thank you అండి.
హైప్ అంటే అడిగితే అందరికీ ఈ రోజు రాకపోవచ్చు. ఎందుకు అంటే వీక్లీ త్రీ టైమ్స్ హైప్ వస్తుంది, వీక్ లో ఫోర్త్ టైం హైప్ రాదు కాబట్టి నేను హైప్ అడగలేకపోతున్నాను.
అవునా? ఆహా,
హైప్ వచ్చిన వాళ్ళు హైప్ ఇవ్వండి, రాని వాళ్ళు నేనేం చేయలేను.
నాకు తెలీదండి ఇన్ఫర్మేషన్.
అది కూడా నాకు నిన్న కస్టమర్ పెట్టాను మేడం, నాలుగో video అన్న నాకు హైప్ రావట్లే, నాకు హైప్ రావట్లేదు ఫొటోస్ వచ్చినాయి.
Okay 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 okay.
అందుకని చెప్తున్నాను, మీకు హైప్ ఎవరికి వస్తే వాళ్ళు హైప్ ఇవ్వండి, రాని వాళ్ళు మనం ఏం చేయలేని పరిస్థితి.
ఏంటి కస్టమర్లు అడుగుతున్నారా? okay, back జరుగుతూనే ఉందన్నమాట.
Back back work back జరుగుతూనే ఉంటుందండి, బ్యాక్ వెళ్తున్న బ్యాక్ తీసుకుంటూనే ఉంటారు. ప్రైస్ ఈ రోజు చూపించే దాంట్లో రెండు ప్రైస్ ఉన్నాయి, two forty nine two double nine రెండు కలెక్షన్స్ ఉన్నాయండి.
two double nine రెండు ప్రైజెస్ పెట్టాం.
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళది హ్యాపీగా వీడియో కాల్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మీకు పిక్స్ స్క్రీన్ షాట్స్ ఏమైనా క్లారిటీగా పెట్టినా కూడా మీకు ఏది కావాలంటే అది ఇస్తాము. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అతి త్వరగా కలుస్తాం. Bye friends.
Thank you so much అండి.